మా పెద్ద ఆయన మీనాక్షి నాయుడు అన్న కొడుకు భూపాల్ అన్నది బర్త్డే శుభ సందర్భంగా అన్నా క్యాంటీన్లోన ఐదు వందల కూపన్లు మేము తీసుకొని ఈరోజు ప్రజలకి ఉచితంగా ఇచ్చి అన్నదానం ఈ కార్యక్రమం చేపట్టినాము. ఇది పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు స్థాపించిన అన్నదాన కార్యక్రమం కాబట్టి ఐదు రూపాయలకి అన్నం పెడతారు కాబట్టి ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు ఎక్స్ఎమ్మెల్యే కొంకా మీనాక్షి నాయుడు గారి అబ్బాయి కొంకా భూపాల్ చౌదరి గారి జన్మదిన సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో మన చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి కడుపు నిండగా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను ప్రారంభించాడు. అలాగే ఆదోని అన్నదాత అయినటువంటి కొంకా మీనాక్షి నాయుడు గారి తనయుడు కాబట్టి మా తెలుగుదేశం క్యాడర్ అందరూ కూడా పేద ప్రజలకి ఐదు రూపాయలకి ఇచ్చే భోజనాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ భోంచేసే ప్రతి ఒక్క బీదవారికి ఉచితంగా అన్నదానం చేయించడం జరిగింది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ అనే ఒక నినాదంతో మన కొంకా మీనాక్షి నాయుడు గారు జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే అన్నదానం చేయడంలో పేరు మోసిన వ్యక్తి. ఆయనకు సాటి ఆయనే ఎవరు ఈ రోజు వరకు కూడా అన్నదానం చేయడంలో ఒక కొంకా మీనాక్షి నాయుడు గారికి ఎవరు సాటి లేరు. కాబట్టి ఆ సదుద్దేశంతో కొంకా మీనాక్షి నాయుడు గారి తనయుడు భూపాల్ చౌదరి గారి బర్త్డే సందర్భంగా అన్నదానం చేయించడం జరిగింది. కాబట్టి ముక్కోటి దేవతలు ఆయనకు నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆదోని ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున భగవంతుని మనసారా ప్రార్థిస్తున్నాము. నా పేరు బుద్ధారెడ్డి, స్టేట్ టీడీపీ కార్యదర్శి, ఆదోని నియోజకవర్గం.